Hi friends, welcome to my channel. Aravinda ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండగా మనీషా అక్కడికి వెళ్ళి ఆంటీ అని పిలుస్తుంది. అరవింద కోపంగా చూడగానే, నిజంగా ఆంటీ మీరందరూ చెప్పే వరకు కూడా నేను మిత్రతో తప్పు చేయలేదని, నేను ప్రెగ్నెంట్ కాదని నాకు తెలియదు ఆంటీ అని అంటూ ఉండగా మళ్ళీ కోపంగా చూస్తూ ఉంటుంది. నిజం ఆంటీ, నేను చెప్పేది అబద్ధాలు కాదు అని మనీషా అంటూ ఉండగా, నువ్వు చెప్పేది అబద్ధాలో కాదో నాకు అనవసరం, కానీ నాకు మిత్రని కాపాడే ఆడపిల్ల కావాలి అని అనేస్తుంది అరవింద. దాంతో సంతోషపడుతున్న మనీషా, ఖచ్చితంగా ఆంటీ, నేను కూడా మిత్ర కోసం చాలా కంగారు పడుతున్నాను. మీరు మిత్రను కన్నారు, నేను మిత్రని కాపాడడానికి ఒక ఆడపిల్లని కంటానంటే నాకు ఖచ్చితంగా టైం ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీ చేతుల్లో మనవరాల్ని పెడతాను అని అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి అరవింద వెళ్ళిపోతూ, నిజంగా మిత్రని కాపాడడానికే నీకు ఛాన్స్ ఇస్తున్నానే తప్ప లక్ష్మిపై నాకే కోపం లేదు, ఇంకొకసారి లక్ష్మిని బ్లేమ్ చేస్తే ఊరుకోను అంటూ కోపంగా అక్కడి నుండి అరవింద వెళ్ళిపోతుంది. ఒక్కసారి మిత్ర నేను ఒక్కటైతే ఆ తర్వాత నీ సంగతి చూస్తా అని మనిషి మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. తెల్లవారగానే మిత్ర ఏదో వర్క్ చూసుకొని హాల్లో కూర్చొని ఉంటాడు. జయదేవ్ నందన్, అరవింద అందరూ అక్కడే కూర్చొని ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక ఇద్దరు వ్యక్తులు పిల్లల గురించి సంబంధించిన కాంపిటీషన్ గురించి చెప్పడానికి వస్తారు. ఇక వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, స్టేట్ వైజ్ నుండి నేషనల్ వైజ్కి తీసుకెళ్ళాలి, మేము పిల్లల్ని రేపు కాంపిటీషన్కి తీసుకెళ్తాం అని అంటూ ఉండగా మిత్ర ఇలా అడుగుతూ ఉంటాడు, అవన్నీ స్కూల్ బాధ్యతలు కదా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని అడుగుతుంటాడు మిత్ర. అవును సార్, కానీ ఇది స్పెషల్గా మా ఆర్గనైజ్ తరపు నుండే కాబట్టి స్కూల్కి ఏ సంబంధం ఉండదు, మేమే పిల్లల్ని తీసుకెళ్తాం, కావాలంటే మీరు స్కూల్కి కాల్ చేసి అడగొచ్చు అని అనగానే లక్ష్మి ప్రిన్సిపల్కి కాల్ చేస్తుంది. ఇక విషయం అంతా అడగ్గా, అవును మేడం, స్కూల్కి సంబంధం లేదు, వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, పిల్లలిద్దరూ సెలెక్ట్ అయ్యారు, కాంపిటీషన్కి పంపించడం పంపించకపోవడం మీ ఇష్టం మేడం అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఆ విషయం అంతా లక్ష్మి అక్కడ చెప్పగానే అరవింద ఎందుకు అలా ఊరుకోవడం, పిల్లలు సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా కాంపిటీషన్కి పంపించండి, వీళ్ళు పెద్దగా అయితే ఇటువంటి కాంపిటీషన్స్ని చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది అరవింద. ఇక సరే మేము లొకేషన్కి తీసుకొచ్చి మా పిల్లల్ని డ్రాప్ చేస్తాం అని లక్ష్మి చెప్పగానే, లేదు మేడం, మేమే వ్యాన్లో పికప్ చేసుకుంటాం, కావాలంటే మీరు కార్లో మమ్మల్ని ఫాలో అవ్వచ్చు అని అనగానే ఎందుకలా అని మిత్ర అనేస్తాడు. ఇక కాంపిటీషన్కి ముందు పిల్లలందరినీ కాస్త భయం లేకుండా వాతావరణంలో అందరూ గడిపేలా చేస్తే అది బాగుంటుందని మా ఐడియా సార్, అందుకే మేము తీసుకెళ్తాం, మీరు వెనకాల ఫాలో అవ్వచ్చు అని అంటూ ఉంటాడు అతను. అలాగే అంటారు వీళ్ళు. ఆ తర్వాత వాళ్ళు బయటికి వచ్చి సరయుకి కాల్ చేస్తారు. ఇక మనం అనుకున్నట్టు జరిగింది మేడం, రేపు ఆ పిల్లలు మన పిడికిలిలోకి రాబోతున్నారు, మన గుప్పెట్లోకి రాబోతున్నారు అని అనగానే అలాగే చెప్పినట్టే జాగ్రత్తగా చేయండి అంటూ సరియు చెప్పేసి రేపు మిత్రని కాపాడే హస్తం లక్కీ నా చేతిలో ఉందన్నమాట, ఇక రేపు మిత్ర చావు నుండి తప్పించుకోలేడు అని సరియు అనుకుంటూ ఉంటుంది. ఇక మనీషా దేవయానిలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాక్స్ పెట్టుకొని వివేక్ జాను కూడా వింటూ ఉంటారు. అరవింద అక్క నిన్నేమనలేదా అని అంటూ ఉండగా నన్నేమనలేదు, నేను ఆడపిల్ల ఇస్తానని నమ్మేసింది, మిత్రని కూడా నాకు ఏకం చేస్తుంది, కాబట్టి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్తూ ఉంటుంది మనీష. దేవయాని చెప్పేంటో అని అంటుండగా వీళ్ళిద్దరూ ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు. కానీ సస్పెన్స్ అంటే నేను ఏది చెప్పను, ఒక ప్లాన్ ఉంది అని అంటూ వీళ్ళిద్దరిని టెన్షన్ పెడుతూ ఉంటుంది. మరోవైపు వర్క్ చేసుకుంటున్న మిత్ర దగ్గరికి ఒక బల్లి వస్తూ ఉంటుంది గోడపై నుండి. అది లక్ష్మి చూస్తుంది. ఇక ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మిత్రని నేను కాపాడలేను, నాకు మాతృత్వం కూడా లేదు, ఇప్పుడు మిత్రని కాపాడే ఆడపిల్లని నేను ఎలా కనాలి అని టెన్షన్ పడుతుండగా ఆ బల్లి మిత్ర మీద పడబోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి మిత్ర దగ్గరికి వెళ్ళి మిత్ర పైన బల్లి పడకుండా తన కొంగుని అడ్డం పెడుతుంది. ఏంటి లక్ష్మిది అని అడుగుతుండగా బల్లి వస్తుందండి అని అంటూ ఉంటాడు లక్ష్మి. బల్లొస్తే రాని, దానికేంటిది అని అంటూ ఉంటాడు మిత్ర. లేదండి, బల్లి మీద పడితే అపశకునం, మంచిది కాదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు నా పక్కనుండగా నాకేం భయం చెప్పు, నాకే గండం కూడా దరికి చేరదు, నువ్వు నా పక్కనుంటే చాలు అని అంటూ ఉంటాడు మిత్ర. అప్పుడు లక్ష్మి మనసులో ఇన్నాళ్ళు మిమ్మల్ని నేనే కాపాడుకున్నానండి, కానీ ఇప్పుడు మిమ్మల్ని కాపాడే శక్తి నాకు లేదంట, నాకు మాతృత్వం కూడా లేదు, మీకు ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక సరియు ఫోన్ చేసి ఒక లొకేషన్ పెట్టి అక్కడికి మనీషాని రమ్మని చెప్తూ ఉంటుంది. ఇక నేను ఒక్కదాన్ని వెళ్ళడం మంచిది కాదు అని దేవయానిని కూడా పిలవడానికి వెళ్తుంది మనీష. విషయం అంతా మళ్ళీ జాను వివేక్లో వింటూనే ఉంటారు. రమ్మని అంటూ ఉంటుంది దేవయానిని మనీష. లేదు నేను రాను, నువ్వేంటో విషయం చెప్పకపోతే అని అంటూ ఉండగా, లేదంటే నాకు మీ అవసరం ఉంది, మీరు ఖచ్చితంగా రావాలి, నేను అక్కడ మీకు చెప్తాను అని అంటూ లాక్కొని సరియు దగ్గరికి వెళ్తుంది. ఇక సరియు దేవయానిని చూసి చెప్పాల్సిన విషయం చెప్పకుండా కంగారు పడుతూ ఉండగా, పర్లేదు ఆంటీ మన వాళ్ళే, మన పార్టీ చెప్పు అని అంటూ ఉంటుంది మనీష. రేపు లక్కీని కిడ్నాప్ చేయబోతున్నాను, ఇక లక్కీని మిత్రకి దూరం చేయబోతున్నాను అని సరియు చెప్పగానే ఎందుకలా అని అంటూ ఉంటుంది దేవయాని మనీష ఇద్దరు. ఎందుకంటే మిత్రని కాపాడేది లక్కీ మాత్రమే, మిత్రకి లక్కీని దూరం చేస్తే మిత్రకి ప్రాణగండం ఎక్కువ అవుతుంది అని అంటుంటుంది సరియు. ఇక వెంటనే మనీష కూడా అవును త్రయోదశి దగ్గర వస్తుంది అంటే అత్తయ్యకి భయం పెరిగిపోతుంది కాబట్టి అత్తయ్య ఇంకా భయపడి మిత్రని నన్ను దగ్గర చేయడానికి ఇదే మంచి ఛాన్స్. లక్కీ దగ్గరగా ఉంటే ప్రాణగండం అంత ఎఫెక్ట్గా ఉండదు, లక్కీ దూరంగా వెళ్ళిపోతే మిత్రకి ప్రాణగండం ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు మా ఇద్దరిని ఒక్కటి చేయాలని అరవింద్ అత్తయ్య గట్టిగా ప్రయత్నిస్తారు అని అంటుంటుంది మనీష. లక్ష్మి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సరియు కిడ్నాప్ సక్సెస్ అవుతుందా, పిల్లల్ని మిత్రని లక్ష్మి ఏ విధంగా కాపాడుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.